సార్, నమస్తే. ఉన్నాను సార్, కొంచెం పని మీద ఉన్నాను.
Why కొంచెం మేలే.
ముస్లిం వాళ్ళు లైన్ సార్ అంటే.
నమస్కారాలు. పిల్లలకు నా ఆశీర్వచనాలు. ఈ ఎస్ఎస్ ఫౌండేషన్ అంటే శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి వాళ్ళు మనకు ఈ సంవత్సరము పరీక్షలు రాసేటప్పుడు ప్యాడ్స్ ఇవ్వడం కానీ, పెన్స్ ఇవ్వడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా వాళ్ళు మన పిల్లలు మంచి మార్కులతో ప్రతి ఒక్కరు పాస్ కావాలనే ఉద్దేశంతో మెటీరియల్ సప్లై చేస్తున్నారు. మెటీరియల్ సప్లై చేస్తున్నారు. వాళ్ళు మన భవిష్యత్తు కోసం ఎంతో పాటుపడుతున్నారు. వాళ్ళకు మనము ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకోవాలా. నెక్స్ట్ మా మిత్రుని కుమారుడు.
ముందుగా వేదికలు అలంకరించినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. అదే కాకుండా ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున దాతల సహాయ సహకారాలతో యూటీఎఫ్ సంబంధించినటువంటి 10th class విద్యార్థులు అట్లీస్ట్ కొంచెమన్నా దానివల్ల ఉపయోగపడతారనే సదుద్దేశంతో, ఎవరైనా సరే లాస్ట్గా పూర్గా ఉంటారు, ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ ఉంటారు కొంతమంది. అటాటోళ్ళను ఎట్టి పరిస్థితుల్లో గెటన్ అయ్యి ఈ స్టెప్ ఎగరాలనే మా సంస్థ యొక్క సదుద్దేశము. ఏ విద్యార్థి కూడా 10th క్లాస్లో బ్రేక్ పడకూడదనే సదుద్దేశంతో మీ సార్ వాళ్ళు చెప్పినట్టు అన్ని కాకుండా అట్లీస్ట్ దీంట్లో ఈ కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయినా చదువుకొని పాస్ అయ్యి ఒక స్టెప్ ముందరికి పోతారన్న సదుద్దేశంతో ఈరోజు మేము ఎంతో మంది దాతలను సేకరించి ఈ పుస్తకాలు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. గత సంవత్సరము మైదుకూరు, కాజీపేటలో ఈ పుస్తకాలు పంచడం జరిగింది. వాళ్ళు టీచర్ వాళ్ళు ఫోన్ చేసి, ఉపాధ్యాయులు కానీ ప్రధానోపాధ్యాయులు కానీ ఫోన్ చేసి, "సార్, మా స్కూల్లో అసలు సంవత్సరం పొడిగితే ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి బాగాలేక లేక వాళ్ళు స్కూల్కు రాలేదు. లాస్ట్ జనవరి ఎండింగ్లో వచ్చారు సార్. ఈ బుక్ ఒకటి చదువుకొని 58% ఒకడు, 60% ఒకడు, 55% ఒకడు పాస్ అయినాడు సార్" అని చెప్పి వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది.
అనిపించింది. చాలా చాలా సంతోషంగా మేము ఫీల్ కావడం జరిగింది. ఎందుకంటే పొరపాటున ఏదైనా జరగరాని జరిగి ఇక్కడ కన్నా బ్రేక్ పడిందంటే పిల్లల భవిష్యత్తు స్పాయిల్ అవుతారు. ఆ ఉద్దేశం ఉండకూడదు. పిల్లలు at least border line pass అయ్యి స్టెప్ ఎగరాల, స్టెప్ బై స్టెప్ ముందుకు పోవాలనే సదుద్దేశంతో ఈరోజు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ పులగూర రమేష్ బాబు గారు మరియు వారి కుమార్తెలు పుల్లగూర పవిక, పుల్లగూర సాత్విక గారి సహాయ సహకారాలతో ఈరోజు మన అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్కు ఈ పుస్తకాలు అందించడం జరిగింది. దాతలందరికీ మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
తర్వాత మిత్రులకు, అలాగే మనకు ఈ శ్రీమతి శ్రీ పుల్లగూర రమేష్ గారు, అట్లాగే మనకు శ్రీపాద వల్లభ అక్షయ సేవా సమితి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మీకు అందరికీ కూడా హాయ్ పిల్లలు. ఈ బుక్లు మనకి ఇందాక చెప్పారు, మనం లాస్ట్ ఇయర్ కాజీపేటలో కానీ ఇంకో స్కూల్లో కానీ ఇచ్చాము. అక్కడ లాస్ట్ బెంచ్ స్టూడెంట్ లాగా అని కాకుండా చాలా బాగా వాళ్ళు మార్క్స్ తీసుకునేసి పాస్ అయ్యారు. అంటే ఇక్కడ గైడ్ ఉంటుంది, మనకు ఉపాధ్యాయులు బాగా అన్ని చెప్తారు. దాని నుంచి కొంచెం మనకు ఏమవుతుందంటే చదువుకోవడానికి, గుర్తు పెట్టుకోవడానికి ఈజీ మెథడ్స్ దీంట్లో చాలా బాగున్నాయని చెప్పి చెప్పారు. సో ఇంకోటి ఏంటంటే ఇది తయారు చేసిన ఉపాధ్యాయులందరూ కూడా దీన్ని కష్టపడి తయారు చేశారు. మీకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు బయట గైడ్లు కొనాలి, బయట గైడ్ల కంటే ఇది చాలా బాగా ఉంది. సో మీకు చాలా బాగా ప్రతి ఒక్కరు కూడా పాస్ అవడానికి మంచి మార్కులతో ఫస్ట్ ర్యాంక్ లో ప్రతి ఒక్కరికి రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇంకోటి చెప్పరా?
అయితే ఇప్పటి నుంచి మీకు చాలా తక్కువ సమయమే ఉంది, మీకు తొందరలో ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. సో ఖచ్చితంగా పిల్లలందరూ కూడా బాగా ఇప్పటి నుంచి కంటిన్యూగా మీ హ్యాబిట్స్ ఏమున్నా, గేమ్స్ ఏమున్నా, మూవీస్ లాంటివి ఏమి ఆలోచనలు ఉన్నా పక్కన పెట్టేసి కొద్ది కాన్సన్ట్రేషన్ చేసి ఫ్రీగా చదువుకోండి. ఎగ్జామ్స్ లో టెన్షన్ పడకుండా హ్యాపీగా ప్రశాంతంగా రిలాక్స్డ్ గా రాయాలి అంటే ఇప్పుడు బాగా చదువుకోండి. సో అర్లీ మార్నింగ్ చదువుకోవడం వల్ల చాలా బాగా జ్ఞాపక శక్తి ఉంటుంది. ఎందుకంటే నైట్ టైం కంటే కూడా అలసిపోయి నిద్రపోతుంటాం, నైట్ అంతా అలసిపోతుంటాం. ఆ టైంలో మనకు నిద్ర వస్తుంటుంది. కానీ అర్లీ మార్నింగ్ అనేది చదివితే బాగా గుర్తుంది అనేది మేము కూడా చదివిన వాళ్ళమే. ఆ విధంగా మాకు గుర్తున్న సందర్భాలు వచ్చాయి. అలా చదివి ఈ రోజు మంచి మార్కులతో మేము కూడా పాస్ అయ్యి ఉంటూ ఉన్నాము. సో మీరందరూ కూడా పాస్ అయ్యి అందరూ ప్రతి ఒక్కరు పాస్ కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పిల్లలు మీకు అందరూ కూడా.
పాఠశాలకు వచ్చిన గెస్టులందరికీ మన పాఠశాల తరఫున స్వాగతం, స్వాగతం. మరి సార్ వాళ్ళు చెప్పినట్టుగా నెక్ ఆఫ్ the మూమెంట్లో ఉన్నాం మనం. బాగా ఈ మూమెంట్ను బాగా ఉపయోగించుకొని, అందుకే మీకు ఏ అవకాశం ఉన్నా కానీ ఇటువంటి సార్ వాళ్ళని అందరినీ మనం పిలిపిస్తున్నామంటే పూర్తి స్థాయిలో వాటిని మనం ఉపయోగించుకొని జాగ్రత్తగా అందరూ పాస్ అయిపోయేట్టుగా ఇచ్చినందుకు వాళ్ళకు మంచి పేరు తేవాలి. మనం మన తల్లిదండ్రులు కూడా మంచి పేరు తేవాలి. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా టీచర్స్ హెల్ప్తో వాడుకుంటే చాలా బాగుంటుంది. అర్థమైందా? మరి వాళ్ళందరికీ మరి ఇంత ప్రోగ్రాం జరిపినందుకు ఒకసారి క్లాస్తో మళ్ళొకసారి
తీసుకొని డైలీ పోతేనే దాని పేరు మీ పేరు రాసుకోండి.
బాగా
అందిస్తాను రా నువ్వు.
నేను రా, రండి, ఒకరు రండి.
రే అందియండి రా వాళ్ళకు.
రా ఉస్మాన్ రా.
చేతిలో పడతానని మంచిదండి
నేను దీంట్లో వాళ్ళైనా ఒకరు, వీళ్ళైనా ఒకరు.
వాళ్ళకి అంది.
వాళ్ళకి అందించండి.
బుజ్జి బుజ్జి ఏ
తీసుకుంటానని లేచి నిలబడేటప్పుడు thanks చెప్పడమో
thanks చెప్పండి,
తీసుకునేటప్పుడు లేస్
ఏముండదు.
thanks
కూర్చొని ఆఫీసర్ల
తీసుకోవాలి.
చెప్పాలి,
మాదిరి తీసుకుంటారు.
బుక్స్ తీసుకునేటప్పుడు కనీసం లేస్ తీసుకోండి.
రే
తీసుకోవాలి, thanks చెప్పాలి కదా.
బుక్స్ డి గ్రేడ్ లో వాళ్ళు ఉన్నారు, కనీసం వాళ్ళు ఇప్పుడన్నా ఆ క్వశ్చన్ పేపర్లో ఉన్నాయి ఆన్సర్స్ ఉన్నాయి, ఏమైనా చదువుకుంటే పాస్ అవుతారు.
నివాస్.
గుర్తుగా మనం ఇవ్వగలిగిన స్థాయిలో గౌరవం ఇవ్వాలంటే అది మనం 3 3 క్లాస్ అంతే కదా. 1 2 3 1 2 3 1 2 ready 3 3 class go.